వామ్మో!
अरे हटा, चल अपना बजा।
ఉద్యమంలా అంత కీలక పాత్ర పోషించారు. మీరు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడం కానీ, ఇట్లాంటి ఒక సామాజిక అవగాహన పట్ల కూడా మేము ఎన్నో పాటలు పాడుతున్నాం. అయినా కూడా ఇంకా ఎన్నో చోట ఎక్కడో చోట కాకుండా దాదాపుగా 40% వరకు కూడా ఇంకా హత్యలు కానీ, అఘాయిత్యాలు కానీ, ఆడపిల్లల మీద సంఘటనలు కానీ జరుగుతూనే ఉన్నాయి, అన్యాయాలు జరుగుతూనే ఉన్నాయి, గంజాయి బ్యాచ్లు పెరుగుతూనే ఉన్నాయి. మరి దీనికి దేనికి సంకేతం అంటారు? ఇన్ని పాటలు పాడి మనం చైతన్యపరిచినా, ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా, ఎన్నో జనారికం వచ్చినా కూడా ఇంకా మనకి ఇంకా అన్యాయం అనేది జరుగుతుంది. మరి దేనివల్ల అంటారు? మీ యొక్క అవగాహన పట్ల ఏం మాట్లాడతారు మీరు దీని మీద?
ప్రభుత్వాలు ఎన్ని మారినా మన జనానికి భయం అనేది లేదు. ప్రభుత్వం కూడా ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళ వాళ్ళే చూసుకుంటారు తప్ప జనానికి కొద్దిగానన్నా భద్రత పరచుదామనే ఆలోచన మాత్రం లేదు. అందుకోసము ఇంకా ఈ రాష్ట్రంలో గంజాయి బ్యాచ్లు కానీ, ఆడవాళ్ళపై అత్యాచారాలు కానీ పెరుగుతూనే ఉన్నాయి తప్ప తగ్గుతలేవు. వాటికి తగిన చర్య తీసుకోవాలి గవర్నమెంట్.
ఓకేనా? మరి ఉద్యమంలో ఎంతో పనిచేసినారు, ఎన్నో బాటలు పట్టినారు, ఎన్నో పాటలు పాడినారు, మన ఫ్యామిలీస్ని కూడా త్యాగం చేసుకొని మనం బయటకు వచ్చినాం. మరి ఉద్యమంలో మిమ్మల్ని గుర్తించి మొన్న సాంస్కృతిక సారీలో జాబ్ ఇవ్వడం ఏమన్నా జరిగిందా?
అన్న నేను ఒకటి చెప్తా, అంతకుముందు కేసీఆర్ సార్ పార్టీ పెట్టినప్పుడు ఎవరిని కానీ నువ్వు ఎంత చదివినావు, నీకు ఏ సర్టిఫికెట్ ఉన్నదా, నువ్వు రావాలే, తెలంగాణ తరపున పాట పాడాలి, ఉద్యమంలో పాల్గొనాలి, నీకు సర్టిఫికెట్ ఉన్నదా అని ఎప్పుడూ అడగలే. ఆ రోజు జాబులు ఇచ్చే కాడికి రాగానే 6th నుంచి 10th వరకు సర్టిఫికెట్ కావాలి అని అడిగారు.
అవును.
మా సొంటోళ్ళు వాళ్ళు కూడా రావు సార్, మాకు జాబు లేదు అంటే ఆ రోజు లేని సర్టిఫికెట్లు ఈ మేము ముందుపడి కాళ్ళకు గజ్జగట్టి ఎగిరి పాడి దునికి రాష్ట్రంలో సరే ఎంత మీ అంత కాకపోయినా మా సొంత కృషితోని మేమైనా కొంతగానన్నా కొంచెమన్నా అలా పనిచేసినాం కదా. ఆ రోజు లేని సర్టిఫికెట్లు ఈ రోజు ఎందుకు మీకు?
సో మొత్తానికైతే ఈ జాబ్ల వ్యవసాయంలో మోసాలు జరిగినాయి. అంటే మనలాంటి నిజమే వాస్తవానికి సూచన కదా, అంటే ఒక ప్రభుత్వాన్ని అని కానీ ప్రతిపక్షాన్ని కానీ వ్యతిరేకించాలని కాదు, ఒకసారి మనసు పెట్టి ఆలోచన చేసుకుంటే ఈ రోజున తెలంగాణ ఉద్యమం అప్పుడు ఆ అంటే ఆ రాని వాళ్ళు, ఓ రాని వాళ్ళు, కనీసం పెన్ను బట్టి రాయని వాళ్ళు కూడా ఉద్యమంలో వచ్చి పాటలు పాడి డప్పులు కొట్టి దరువులేసి ఉద్యమం పనిచేసిన వాళ్ళు ఉన్నారు.
ఖచ్చితంగా నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అంత గొప్ప త్యాగం చేసిన వాళ్ళకు నిజంగా కూడా సర్టిఫికెట్స్ అనేది కాదు, నిజాయితీ గల ఉద్యమ కళాకారులను గుర్తించాలని మనస్ఫూర్తిగా అన్న వేడుకునేది, అది ఎవరిని వ్యతిరేకించాలని కాదు. సో మళ్ళీ ఆ ఉద్యమం కానుంచి కూడా జాబ్ కానుంచి కూడా చేసుకుంటా వస్తున్నారు. కానీ ఇప్పుడు మీ ప్రజెంట్ సిచ్యువేషన్ అంటే మీరు ఏం చేస్తున్నారు అసలు? ఒకప్పుడు పాటలు కూడా రాసేవాళ్ళంట, పాడేవాళ్ళంట, ఒక టీంలో పెద్ద పెద్ద వాళ్ళతో కూడా మీరు వర్క్ చేసి ఉన్నారు. మీరు కూడా ఎన్నో ఎలక్షన్స్ వల్ల మీరు కూడా ప్రతి ఎక్కడ టీఆర్ఎస్ పాటలు పాడినా, ఎక్కడ పార్టీ వచ్చినా కూడా మీరు ముందుండేటోళ్ళని మేము విన్నాము. మరి అంత గొప్ప వ్యక్తులు మరి ఈ రోజున ఏం చేస్తున్నారు అసలు? జీవన విధానం ఏం జరుగుతుంది అసలు కుటుంబంలో చెప్పుకుంటారని నిర్భయంగా నిజాయితీగా చెప్పుకుంటారని.
ఆ రోజు భార్య పిల్లల వదిలిపెట్టి నా రాష్ట్రం, నా రాష్ట్రం, నా పార్టీ అని, నా రాష్ట్రం కావాలి అనే ఉద్దేశంతో భార్య పిల్లలను వదిలిపెట్టి మేము మా వంతు కృషి చేయడం జరిగింది తెలంగాణకు. ఆ తర్వాత మమ్మల్ని ఎవరు పట్టించుకోకపోవడం, గుర్తించుకోకపోవడంతో మళ్ళీ మా వృత్తిలో అంటే మేము టైల్స్ వర్క్ చేస్తాను.
ఓకే.
ఇక ఇప్పుడు అదే వర్క్ మీద రన్నింగ్ అవుతున్నాం.
ఇప్పుడు మీ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే దగ్గరికి కానీ లేకుంటే సర్పంచ్ వెళ్ళినారా?
ఎమ్మెల్యే దగ్గరికి
వెళ్ళిన సందర్భాలు ఉన్నాయా?
ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి.
ఓకే.
నాతో పాడిన వాళ్ళకు ఆడిన వాళ్ళం మేము 5-6 ఉన్నాం.
అవును.
వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఇచ్చారు, నన్ను మర్చిపోయారు.
మన కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తులకే మర్చిపోయి అట్లా అంటే ఎక్కడ లోటుపాట్లు అని?
ఒకనాడు కూడా స్టేజ్ ఎక్కి పాట పాడని వాళ్ళకు దళిత బంధు ఇచ్చారు అడ్డగూడూరులే.
ఓకే.
కానీ నేను అందరికీ తెలుసు, ఊర్లే కూడా అందరికీ తెలుసు. చిన్నప్పటి నుంచి వెళ్ళి నేను తెలంగాణ గురించి వెళ్ళి ఎన్ని పాటలు పాడినా, ఎక్కడెక్కడ ఆడినా పాడినా అనే సంగతి ఊరు మొత్తం తెలుసు.
ఓకే.
అయినా ఎమ్మెల్యే గారు వచ్చి నేను వచ్చినాక నువ్వు అవ్వలేదు. అసలు నేను ఫస్ట్ కాలుకు గజ్జ కట్టినప్పుడు ఆయన పార్టీలనే లేడు, ఉస్మానియా యూనివర్సిటీలనే లేడు ఆయన.
ఓకే. ఓకే.
తర్వాత వచ్చిర్రు వాళ్ళు. 14 అంటే పార్టీ పెట్టింది 21, 22లో కదా, ఆయన వచ్చింది 8, 9లో వచ్చినట్టుండు.
అవును. 2001. ఓకే.
ఆయన నేను ఎమ్మెల్యే అయినాక నువ్వు ఒకసారి కూడా నాకు అవ్వలేదని మాట్లాడిండు.
సో ఆ విధంగా అంటే మనను గుర్తింపు అనేది తక్కువైపోయింది, కరువు అయిపోయింది.
తక్కువ అయిపోయింది.
సో ఇప్పుడు మీరు జీవన విధానం, ఫ్యామిలీ ఏం చేస్తుంది అసలు? మీరు ఎట్లా పూట గడవడం కష్టం అయిపోతుంది నాకు తెలిసి. సో ఏ విధంగా మీ ఫ్యామిలీలో కూడా చాలా మంది పాటలు పాడుతుంటారంట. మా
అందరూ మా భార్య కూడా వాడుతుంది.
అవునా? ఓకే. ఏం చేస్తుంటారు అన్న భార్య, పిల్లలు ఎంతమంది?
నేను ఏ కూలినాలి వర్క్ చేసుకుంటాం అన్న, ఏమున్నది ఇక. మేము నాకు ఇద్దరు పాపలు అన్న.
పిల్లలు ఎంతమంది అన్న ఏం చేస్తుంటారు? ఓకే. ఏం చేస్తుంటారు?
పెద్ద అమ్మాయి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది, చిన్న అమ్మాయి 10th క్లాస్.
ఓకే. so వాళ్ళు కూడా పాటలు పాడతారు.
పెద్ద అమ్మాయి పాడుతుంది.
ఓకే. సో వాళ్ళని కూడా ఈ కార్యక్రమంలో తీసుకురావాలనుకుంటారా, లేకుంటే మామూలుగా ఇప్పుడు జానపదాల రంగంలో తీసుకెళ్లాలనుకుంటారా, ఉద్యమం వైపు చూపించాలనుకుంటున్నారా?
ఉద్యమం వైపు ఏమొద్దు ఇప్పుడు, వాళ్ళ స్టడీ పరంగా స్టడీ చేసుకుంటూ.
సో అటు పాటలు పాడించుకుంటూ తన కళను డెవలప్ చేసుకుంటూ తిని ముందుకు. సో సరేనా, మరి ఇప్పుడు ఇంత అన్యాయం జరుగుతున్నప్పటికీ, ఇంత ఒక ఇంత అన్యాయం జరుగుతున్నా ఇంకా కళాకారుల మీద ఇంకా ఏదో ఒక వివక్షత కొనసాగుతూనే ఉంది. ఇట్లాంటి కళాకారుల మీద ఇంకా ఎంతో స్పష్టత సమీకృతమైనటువంటి అంటే ప్రభుత్వాలను మనం కోరుకునేది ఏంటంటే ఎవరైనా సరే మన కళాకారులను గుర్తించాలి. పార్టీలకు అతీతంగా గుర్తిస్తే మన కళాకారులకు నిజాయితీగా పనిచేయగలుగుతారు, అంతేనా?
నన్ను ఒక్కడినే కాదన్నా, నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
అట్టాలు రాని వాళ్ళు కూడా, ఒగ్గు కళాకారులు, వాళ్ళకు చదువు రాదు.
ఓకే,
నా సొంటోళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ న్యాయం చేయాలనే నా కోరిక.
సరేనా. ఇది మళ్ళీ దీని దగ్గరకు వద్దాము. మరి ఇప్పుడు ఈ సామాజిక వర్గంలో కానీ ఎట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఇప్పుడు నడుస్తున్నాయా లేకుంటే లేవు, మొత్తానికి ఆపేసినారా ప్రోగ్రామ్?
ఆపేమే లేదు, ఎప్పుడన్నా ఒకసారి పోతూనే ఉంటా. కాకపోతే నాకు ఇప్పుడు 4 సంవత్సరాలు జర చెప్పుకోలేను, స్ట్రోక్ వచ్చింది.
పొలాలు ఉన్నాయా మీకు ఏమన్నా?
నాకు భూమి ఏమి లేదన్న, భూమి ఏమి లేదు.
ఓకే, భూమి లేదు. అదే అంటే ఇప్పుడు ఊర్లలో రైతులు ఉంటారు కదా, వాళ్ళ రైతుల కష్టాల మీద కానీ వాళ్ళ సుఖాల మీద కానీ మన పాటలు ఉన్నాయా మీ దగ్గర?
ఉండు
ఒక పాట మంచిగా రైతుల కోసం, మనం రైతు బిడ్డలమే కదా, పొలాలు లేకుండా రైతు బిడ్డలు అన్నం తింటున్నామంటే రైతులమే కదా పల్లెటూరు అంటే.
పాడుతున్నా.
పాట చూసి రావుల్లా. సో కష్టానికి ప్రతిఫలం ఏనాటికైనా వస్తుంది, దురదృష్టానికి ప్రతిఫలం ఎప్పటికీ రాదు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే ఒక మాట గుర్తుపెట్టుకోండి. సో ఈ యొక్క పాట తర్వాత మిగిలింది మాట్లాడుకుందాం. ఏమైంది?
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పల్లెం నిండా మెక్కుల్లెవ్వో రైతన్నా.
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పళ్ళెం నిండా మెతుకులున్నా రైతన్నా.
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పల్లెం నిండా మెక్కుల్లెవ్వో రైతన్నా.
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పళ్ళెం నిండా మెతుకులున్నా రైతన్నా.
అన్నదాత అనుమతించే ఏలేటోడు ఏడాదొచ్చే, కళ్ళం నిండా గింజలున్నా
రైతన్నా, పళ్ళెం నిండా మెతుకులున్నా రైతన్నా.
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పల్లెం నిండా మెక్కుల్లెవ్వో రైతన్నా.
పళ్ళెం నిండా గింజలున్నా రైతన్నా, పళ్ళెం నిండా మెతుకులు రైతన్నా.
సిరి సంపదల సృష్టికర్త రైతన్నా, భోగా భాగ్యాల వరి కాయే రైతన్నా.
రైతన్నా,
సిరి సంపదల సృష్టికర్త రైతన్నా, భోగా భాగ్యాల వరి కాయే రైతన్నా.
సంపదల సృష్టికర్త రైతన్నా, భోగ భాగ్యాల వరి పాలే రైతన్నా.
అన్నదాత అనుమతించే ఏలేటోడు ఏడాదొచ్చే, కళ్ళం
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పళ్ళెం నిండా మెతుకులేవో రైతన్నా. కళ్ళం
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పల్లెం నిండా మెతుకులేవో రైతన్నా.
రైతన్నా, లేవో రైతన్నా.
పళ్ళెం నిండా గింజలున్నా రైతన్నా, పళ్ళెం నిండా మెతుకుల్లేవో రైతన్నా. పళ్ళెం నిండా గింజలున్నా రైతన్నా, పళ్ళెం నిండా మెతుకుల్లేవో రైతన్నా.
మళ్ళీ ఇప్పుడు మెతుకు వస్తుందంటావా? రైతుల పట్ల కూడా అన్యాయం జరుగుతుంది కదా.
చాలా జరుగుతుందన్న.
వేసిన గింజలు కూడా సబ్సిడీల కింద కూడా విష విత్తనాలు వచ్చినాయి, పురుగులు పట్టినాయి, కల్తీ విత్తనాలు రావడం జరిగింది. మరి ఇట్లా జరుగుతున్నాయి కదా. మరి రైతులు కూడా మీకు దోస్తులు అయి ఉంటారు ఊళ్ళల్లో. మరి రైతుల పట్ల మీ యొక్క మెసేజ్ ఏందన్నా?
రైతన్న కష్టానికి ఫలితంగా రైతన్న కూడా గిట్టుబాటు లేక పొలంలో పండిన ధాన్యం రాసులు పోయేగా ఇంటికి రాక కళ్ళంలోనే ఆగమైపోవడం చాలా బాధాకరం. గిట్టుబాటు ధర ఇచ్చినా
రైతుల పట్ల ఏం చెప్పాలనుకుంటున్నారు?
రైతులకు కూడా చాలా నష్టం జరుగుతుందన్న. చేసిన కష్టానికి ఫలితంగా ఏమీ లేకుండా చేసినది చేసినట్టే కనీసం ఇంట్లకు ఒక బస్తా గింజలు వచ్చేటట్టున్నా కూడా బాగుండేది. దానికి గిట్టుబాటు లేక రైతన్న ఆరుగాలం కష్టపడి చాలా గోసరిల్లుతున్నారు, చాలా బాధపడుతున్నారు.
సరేనా? మరి మనం పార్టీలు పక్కన పెడతాం కాసేపు. సామాజిక వర్గం పరంగా కానీ గ్రామాలల్లో కానీ కొన్ని కార్యక్రమాలు జరుగుతాయి. అట్లాంటప్పుడు అన్నారా పాడదు అని చెప్పేసి పాటల ప్రోగ్రాంలు వేదికలు కల్పించడం కానీ మీకు ఒక బృందం పరంగా కానీ కార్యక్రమాలు ఇచ్చిన రోజులు ఉన్నాయా? ఇప్పుడు ఎట్లా?
ఇప్పుడు కార్యక్రమాలు అంటే అప్పుడు తెలంగాణ ధూమ్ధాం జరుగుతున్నప్పుడు చాలా చేసినాం.
ఇప్పుడు ఏం
ఇప్పుడు ఏమైనా ఎప్పుడన్నా పడితే జానపద గేయాలు.
అంటే సాంస్కృతిక అవగాహన కార్యక్రమాలు ఎన్నో జరుగుతుంటాయి కదా, మరి దాని పట్ల ఎటువంటి కార్యక్రమాలు మీకు ఇవ్వట్లేదు? మరి ఇప్పుడు ఎన్నో ఛానళ్ళు ఉన్నాయి, అంటే ఎన్నో వేదికలు ఉన్నాయి. ఇప్పుడు కళాకారులను ఆదుకుంటామని చెప్పి సాంస్కృతిక వేదికలు అని చెప్పేసి ఎన్నో పెడుతున్నారు. ఇక్కడ పోవట్లేదు అన్న? మీరు ఇంటర్వ్యూలు ఇచ్చినారా ఎక్కడన్నా?
ఇప్పటిదాకా మనకి ఇన్ఫర్మేషన్ లేదు, నేను పోలేదన్న,
ఎక్కడన్నా ఏదైనా ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చినారా?
ఇయ్యలే ఇంకా, ఇదే ఫస్ట్ టైం.
ఇది ఫస్ట్ ఇంటర్వ్యూ. మా అదృష్టం అన్న. చూసిన వల్ల ఇంత మంచి ఉద్యమ కళాకారుడు, పేరు పొందినటువంటి ఉద్యమ కళాకారులు జిల్లా స్థాయిలో కానీ అంతటా ఒక ఉద్యమం నడిపి తన కాళ్ళకి గజ్జలు కట్టి గోసి బోసి గొంగడేసి గలం బట్టి గలం బట్టి పల్లె పల్లె తిరిగి ఎన్ని జిల్లాలు తిరిగినా కూడా తన గంటాన్ని తన ఫ్యామిలీని కూడా ఒక వదిలేసుకొని ఈ రోజున ఉద్యమంలో పనిచేసి తన ఫ్యామిలీలు కూడా ఉద్యమంలో పనిచేసేటట్టు కీలక పాత్ర పోషించినాయి. తిండి ఎటువంటి పరిస్థితుల్లో ఎన్ని కష్టాలు ఉన్నాయో ఈ రోజున టైల్స్ వేసుకొని బతకడం జరుగుతున్నది. ఇట్లాంటి కళాకారులను మనం గుర్తించాలి. ఎప్పటికైనా నేను ఒకటే చెప్తున్నా, వల్ల స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలి. ఇలాంటి కార్యక్రమాలకు, కళాకారులకు అవేర్నెస్ ప్రోగ్రాంలకు మన కళాకారులను వేదికలు ఏర్పాటు చేసి ఇలాంటి కళాకారులకు గవర్నమెంట్ గుర్తిస్తుందా గుర్తించదా పక్కన పెడితే పార్టీలతో మనకు అనుబంధం కాకుండా ఈ యొక్క పల్లెలల్లో కానీ, గ్రామాలలో, జిల్లాలో కానీ సాంస్కృతిక ఈ యొక్క అంతరించిపోతున్న కళలను, కళాకారులను, కళా వైద్యాలను వెలికి తీసుకురావాలని మన కళలు మన కళా వేదిక అనేవి ఏర్పాటు చేసుకొని మీలాంటి కళాకారులను గుర్తించాలనే లక్ష్యంతో మేము ముందుకు వస్తున్నామన్నా. మరి ఇంత చక్కని కార్యక్రమం మీకు కూడా అడగంగానే టైం ఇచ్చినందుకు, ఎన్నో పనులు ఉన్నప్పటికీ ఈ రోజు బిజినెస్ ఆపుకొని మాకు టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.